హలో అండి, welcome back to my channel Amma tho mee Abhi. Vizag Kailasagiri టూర్కి వచ్చామండి. ఇది ఫస్ట్ టైం మేము రావడము. సో ఇక్కడ బీచ్ వ్యూ కనబడుతుంది చూడండి, చాలా బాగుంది. మేమైతే ఈవినింగ్ వెళ్ళాము, 5 అరౌండ్ 6 అలా అయింది. చాలా బాగా అనిపించింది. ఇక్కడ సూర్యుడి కిరణాలు పడుతుంటే ఇంకా వ్యూ చాలా బాగుందండి. బట్ ఇదే ఫస్ట్ టైము, చూద్దాం ఎలా ఉంది అని చెప్పి ఫ్యామిలీతో వెళ్ళాము. అండ్ మా సిస్టర్ వాళ్ళు మేము అందరం వెళ్ళాము. అదిగోండి క్లైమేట్ అయితే చాలా బాగుంది అప్పుడు మేము వెళ్ళినప్పుడు. సో ఇలాంటి టూర్స్ ఏమైనా వెళ్ళాలి అనుకునేటప్పుడు ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే ఎంట్రన్స్. మేము వెళ్ళింది యాక్చువల్లీ మంగళవారం అనుకుంటా, I think అదే. ఆ రోజు కూడా అంత రష్ ఏమీ లేదు. సో వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం సండేస్ అలా కాకుండా ఎలా ఎప్పుడైనా ఈవినింగ్ అలా పెట్టుకుంటే బాగుంటుంది, రష్ ఉండదు. సో లోపలికి ఇది ఎంట్రన్స్, లోపల వ్యూ అయితే ఎలా ఉంది. ఇక్కడ కైలాసగిరి welcome board ఉంది. ఇక్కడ ఏంటంటే హార్స్తో ఎవరైనా ముసలి వాళ్ళైనా పెద్దవాళ్ళు ఎవరైనా నడవలేరు అని అనుకున్నప్పుడు వ్యూ అంతా గుర్రంతో ఎక్కి చూపిస్తారంట, అది కూడా కాస్ట్. ఇక్కడ చూడండి ఆ సూర్యుడి కిరణాలతో శివపార్వతులు ఎలా కనిపిస్తున్నారో, చాలా బాగుంది. చాలామంది ఫొటోస్ తీసేవాళ్ళేనండి, ఎవరికి వద్దు చెప్పండి. మాకైతే బాగా అనిపించింది. ఇక్కడ ఫౌంటైన్ ముందు అయితే ఇలా శంఖంతో వాటర్ ఫాల్లా పెట్టారు, బాగుంది. ఆ వ్యూ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా అలా సరే ముందు ఒక రౌండ్ వేసేద్దాం అని చెప్పి వెళ్ళాము. మొత్తం గ్రీనరీ అయితే ఉంటుందండి. గ్రీనరీ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇక్కడైతే రోప్ వే ఉంది, మేమైతే ఎక్కలేదు. ఇది ఈచ్ వన్ వచ్చి 350 అలా చెప్పారు. సో నెక్స్ట్ టైం వెళ్దాంలే అనేసి మామూలుగా చూసి వచ్చేసాము. మీలో ఎవరికైనా ఈ రోప్ వే గురించి తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ లవర్ స్పాట్ లాగా కట్టారు లవ్ అని, అది కూడా బాగుంది. అక్కడికి కూడా వెళ్ళాము. లవర్స్కి అయితే the best అని చెప్పొచ్చండి, అంత బాగుంది. ఎక్కువ గ్రీనరీ అండి, మొత్తం చెట్లు అవి అన్నది చాలా బాగుంది పార్క్ వ్యూ అంతా. సరే అని ఇంక ముందుకు వచ్చాము. ఇక్కడ మనం చిన్నపిల్లలతో అలా వెళ్ళినప్పుడు కూడా చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్నగా అన్నీ పెట్టారు, జారుడు బల్ల అవన్నీ, అవి కూడా బాగున్నాయి. ఆ వ్యూ అయితే మీకు ఇలా ఉంటుంది. మేము అప్పుడు వెళ్ళిన ట్యూస్డే కాబట్టి పెద్ద రష్ లేదండి. సండే అయితే రష్ ఉంటుందంట.
ఇలా కొంచెం ముందుకు వెళ్తే చూడండి చెట్లు వ్యూ అంతా. ఎస్, ఇక్కడ నుంచి కిందకి దిగితే వైజాగ్ అంతా అలా అలా కనిపిస్తుందండి, అంత బాగుంది. ఇక్కడ ఏంటంటే తాబేలుది పెట్టారు, దీని మీద నుంచుని కూడా ఫోటోలు అవి దిగుతున్నారు, అది కూడా బాగుంది. అక్కడ మా అబ్బాయి చూడండి, మా అక్క వాళ్ళ అబ్బాయి పెద్దోడు నుంచి చెట్టు ఎక్కి ఫోటో దిగుతూ ఉంటే అరుస్తున్నాడు. ఇదండి వ్యూ ఎలా ఉంది. ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తే ఆ బీచ్ మొత్తం అదంతా భలే ఉందండి. అసలు మేము వెళ్ళిన టైం కూడా మంచి టైంకి వెళ్ళామని అనిపించింది, కరెక్ట్ టైంకి అంతా బాగుంది. స్పెండ్ చేయాల్సిన టైం అని చెప్పొచ్చు. ఎస్, మీకు నిదానంగా చూపిస్తాను చూడండి. ఇక్కడంతా కూర్చోడానికి ఉందండి, మనం ఎక్కువ గాసిప్స్ అవి చెప్పుకొని అలా అయితే చాలా బాగుంది, ఉండొచ్చు. చూడండి అక్కడ మనకి చిన్న చిన్నగా చీమల్లా కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ బోట్లో. చివరైతే షిప్ ఒకటి ఉంది చూడండి, పెద్దది పోర్ట్. ఎస్, ఇక్కడ ఏంటంటే అమ్యూజ్మెంట్ పార్క్ అని చెప్పి అక్కడ పెట్టారండి. దాని లోపల వ్యూ ఇది. మీకు చిన్నగా వీడియో చేసి చూపిస్తున్నాను చూడండి. చిన్నపిల్లలు వెళ్ళడానికి అయితే బాగుంటుంది. అంటే రా అండ్ రియల్గా పెట్టారనమాట. మనకి చూడ్డానికి రియల్గా కనిపిస్తుంది కానీ అది రా అనమాట, అలా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు చిన్నపిల్లలకి అయితే కొంచెం భయపడతారండి. ఒక 10 years above అయితే ఓకే, వాళ్ళే కొంచెం భయం భయంగా వెళ్తారు. అది రియల్ కాదు కానీ కొంచెం బొమ్మలు పెద్దగా ఉండి మన మీదకి వచ్చేలా ఉంటాయి. ఇదిగోండి దాని బయట వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మామూలుగా ఆల్చిప్పల ఎలా ఉంటుంది తెరుచుకున్నట్టు ముత్యం ఉండి అందులో అలాగ కూర్చునేలా పెట్టారు. అక్కడ కూడా దిగుతున్నారు ఫోటోలు. ఇదిగోండి అమ్యూజ్మెంట్ పార్క్ అని చెప్పి ఇది బయట ఇలా ఉందండి. టికెట్ వచ్చి ఈచ్ వన్ 50 రూపీస్ అలా పడింది అనుకుంటా. బయట అయితే ఇలాగ ఎలిఫెంట్ పెట్టారు వ్యూ. అక్కడ కూడా నించుని ఫోటోలు దిగడానికి చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారండి. ఎస్, వాళ్ళకైతే వెళ్ళొచ్చు. మమ్మీ అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి అంటూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే పర్వాలేదు వెళ్ళొచ్చు అనే స్పాట్ అయితే అనిపించింది నాకు. ఇక్కడ చూడండి ఆ అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి బయటికి రాగానే ఇలా చిన్న చిన్నగా పెట్టారు ఫోన్, ఏంటో డిఫరెంట్గా ఉన్నాయి చూడడానికి, కొంచెం అందవికారంగా కొంచెం భయపడేలానే ఉన్నాయి, బట్ పర్వాలేదు.
ఇక్కడ ఏదంటే welcome amusement park వే అని చెప్పి ఇలా పెట్టారనమాట ఎంట్రన్స్. సో అలా బయటికి వచ్చిన తర్వాత ఈ గ్రీనరీ చూసారా. ఇప్పుడు శివుడు పార్వతుల దగ్గరికి వచ్చాము. నాకైతే నిజంగా వావ్ అనిపించిందండి. ఇంకా మనకి లైటింగ్లో అయితే ఇంకా చాలా బాగా ఉంది. మేము చుట్టూరు తిరిగి వచ్చినప్పటికీ ఆ టైం అయింది. లైటింగ్స్తో అయితే ఇంకా చాలా బాగుందండి ఇది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. మెయిన్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి మనకి బీచ్ వ్యూ అంతా కనబడుతుంది. చాలా బాగుంది చూడండి. మేమైతే బీచ్కి వెళ్ళలేదండి, మాకు టైం కుదరలేదు. ఇదే టైంకి మనం బీచ్కి వెళ్తే కూడా బాగుంటుంది. సో అందుకే వెళ్ళలేదు. ఇక్కడ ఈసారి వెళ్దాంలే అనేసి వచ్చేసాము. ఇక్కడ మనకి కైలాసగిరి టూర్లో పైన ఏమేమి చూడొచ్చు ఏంటి అనేది వివరంగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూపించారు. రాసే మొత్తం 16 అంట, అవన్నీ ఉన్నాయి చూడండి. ఓకే అండి, thank you, bye.